గర్భిణీ శిశువు ప్రాణాలను కాపాడేందుకు చాలా తీవ్రంగా ప్రయత్నించామని అయినా వారు మరణించడం అత్యంత బాధ కలిగించిందని కాకినాడ రమ్య ఆసుపత్రి వైద్యులు పితాని అన్నవరం, ప్రభావతిలు ఆవేదన వ్యక్తం చేశారు. గర్భిణీకి వైద్యం చేయడంలో తమ లోపం ఏమీ లేదని వైద్యులంతా చివరి వరకు ప్రయత్నం చేశారని అయినా అది సాకారం కాలేదంటూ వారు ఆవేదన వ్యక్తం చేశారు. శనివారం స్థానిక గాంధీనగర్లో ఉన్న రమ్య ఆసుపత్రిలో వైద్యులు అన్నవరం, ప్రభావతిలు తమ ఆసుపత్రిలో వైద్యం నిమిత్తం చేరిన గర్భిణీ శిశువు మృతి చెందడం పట్ల వారు వివరణ ఇచ్చారు.
పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. నేను నా గురించి కొంత చెప్పిన తర్వాత నేను ఈ ప్రెస్ మీట్ ఎందుకనేది నేను చెప్తాను. దాదాపుగా ఇరవై సంవత్సరాల క్రితం నేను నా వైఫ్ వైద్య రంగంలో స్పెషలిస్టులుగా చదువుకుని సమాజంలోకి వచ్చి సమాజ సేవ చే- అంటే వైద్యపరంగా సమాజ సేవ చేయాలనే ఒక మంచి ఆలోచనతో ఇరవై సంవత్సరాల క్రితం హాస్పిటల్ పెట్టడం జరిగింది.
అశోక్.
మేము చదువుకున్నప్పుడు ఏ అయితే కళ్ళ కన్నా పద్దెనిమిది సంవత్సరాల నుంచి పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరాల నుంచి బాగానే ఆ, ఒక ఒక ఇన్సిడెంట్ని మా మీద రుద్దడం జరిగింది. యాక్చువల్గా మీ అందరికీ తెలుసు, మేడం గారు ఆమెని మూడు నెలల గర్భిణి ఉందని చెప్పి వచ్చినప్పుడు ఆమెకి అన్ని టెస్టులు చేశారు, స్కానింగ్ చేశారు. అదేవిధంగా B B B protein, B alpha B protein అని ఉంటుంది, అది అంటే ప్రెగ్నెన్సీ ఉందా లేదని చెప్పడానికి అని చెప్పేసి అది చేసే టెస్ట్ అది చేశారు. వెంటనే మేమందరం ఉన్నాం, ముగ్గురు అనస్థిస్టులు ఉన్నాం, ఇద్దరు గై గైనకాలజిస్టులు ఉన్నారు, ఒక పీడియాట్రిస్ట్ ఉన్నారు. మేమందరం కలిపి థియేటర్ తీసుకెళ్లి రిససిటేషన్ చేసి అట్లీస్ట్ బేబీనన్నా బతికించాలని చెప్పేసి మేము చేసిన ప్రయత్నంలో మరి మేము ఏమీ చేయలేకపోయాం. దాని ఏదో మళ్ళీ మేము మా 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 ప్రాబ్లంల కింద క్రియేట్ చేసి చూపిస్తూ ఉన్నారు. నేను సగర్వంగా
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.